అన్నమయ్య పేరుతో జిల్లా ఉండాలన్న ప్రజల ఆకాంక్షలను ప్రభుత్వం పరిగణనలోకి తీసుకుంది. అన్నమయ్య జిల్లా పేరును కొనసాగించాలని నిర్ణయించింది. ప్రస్తుతం ఉన్న జిల్లా భౌగోళిక స్వరూపం దాదాపుగా మారనుంది. ప్రస్తుతం రాయచోటి కేంద్రంగా ఉన్న అన్నమయ్య జిల్లా ఇక మదనపల్లి కేంద్రంగా ఉంటుంది. ఇదివరకే ప్రకటించిన మదనపల్లి కేంద్రంగా ఏర్పాటు చేసే జిల్లాను అన్నమయ్య జిల్లాగా వ్యవహరిస్తారు. రాయచోటి కూడా ఇదే జిల్లాలో ఉంటుంది. దీంతో రాజంపేట జిల్లా కేంద్రంగా ఉండాలన్న కొందరి డిమాండ్లకు, రాయచోటిని కొనసాగించాలన్న ఆందోళనకు తావివ్వకుండా మదనపల్లి హెడ్ క్వార్టర్స్గా అన్నమయ్య జిల్లా కొనసాగిస్తారు. కొత్తగా ప్రకటించినట్టు మదనపల్లి జిల్లా పేరు మాత్రం ఉండదు. ఆదివారం ముఖ్యమంత్రి చంద్రబాబు వద్ద జరిగిన ఉన్నత స్థాయి సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. ప్రస్తుతం అన్నమయ్య జిల్లాలో ఉన్న రాజంపేటను కడప జిల్లాలో, రైల్వే కోడూరును తిరుపతి జిల్లాలో కలపాలని ఈ సమావేశంలో నిర్ణయించారు. మిగిలిన రాయచోటి అన్నమయ్య జిల్లాలో కొనసాగనుంది. రెవెన్యూ శాఖ ఈ మేరకు ప్రతిపాదనలు రూపొందించి మంత్రివర్గ ఆమోదం కోసం సోమవారం ఫైళ్లు పంపించనుంది. ఆ తర్వాత జిల్లాల ఏర్పాటుపై ఫైనల్ గెజిట్ నోటిఫికేషన్లు విడుదలవుతాయి. ఈ విషయంలో దాదాపుగా నిర్ణయం తీసుకున్నట్లే అని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఒకవేళ మంత్రివర్గ భేటీలో ఏదైనా అనూహ్య చర్చ జరిగి ముఖ్యమంత్రి మార్పులు సూచిస్తే ఆ దిశగా సవరణలు ఉంటాయి. ఏ మార్పులు ప్రతిపాదించకపోతే ఇదే పద్ధతిలో అన్నమయ్య జిల్లా స్వరూపం ఉంటుందని వారన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు క్యాంపు కార్యాలయంలో జిల్లాల పునర్వ్యవస్థీకరణ అంశంపై సమీక్ష నిర్వహించారు. రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్, హోంశాఖ మంత్రి అనిత, revenue special CS Sai Prasad, CCL G Jayalakshmi, ఇతర అధికారులు పాల్గొన్నారు. పౌర సరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్ జూమ్ కాల్ ద్వారా మీటింగ్లో పాల్గొన్నారు. తొలుత అన్నమయ్య జిల్లాపై అంశంపైనే భేటీలో చర్చ జరిగింది. శనివారం నాటి సమావేశంలో అన్నమయ్య జిల్లాను రద్దు చేసి అందులోని రాజంపేట కడపలోకి, రాయచోటిని మదనపల్లి జిల్లాలో, రైల్వే కోడూరును తిరుపతి జిల్లాలో విలీనం చేయాలని ప్రతిపాదించారు. ఆదివారం భేటీలో ఈ విషయంపై చర్చించారు. మారిన పరిస్థితుల నేపథ్యంలో అన్నమయ్య జిల్లా పేరును కొనసాగించాలన్న నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. కొత్త జిల్లాగా ఏర్పాటు చేయబోయే మదనపల్లెను ప్రధాన కేంద్రంగా అన్నమయ్య జిల్లాను పునర్వ్యవస్థీకరించాలని అధికారులు ప్రతిపాదించారు. దీంతో అన్నమయ్య జిల్లాను రద్దు చేయాల్సిన అవసరం ఉండదని, మదనపల్లి జిల్లా ఏర్పాటుకు ఏ సమస్య ఉండదని అధికారులు పేర్కొన్నారు. అంతేకాక రాజంపేట, రాయచోటి మధ్య హెడ్ క్వార్టర్స్ వివాదం కూడా సమసిపోతుందని అధికారులు తెలిపారు. ఈ ప్రతిపాదన మధ్య మార్గంగా ఉండడంతో సీఎం చంద్రబాబు సానుకూలత వ్యక్తం చేశారు. మదనపల్లి ప్రధాన కేంద్రంగా అన్నమయ్య జిల్లాలో రాయచోటిని కొనసాగించాలని నిర్ణయించారు. రాజంపేటను కడప జిల్లాలో, రైల్వే కోడూరును తిరుపతి జిల్లాలో విలీనం చేయాలని నిర్ణయించారు. ఒక దశలో అన్నమయ్య జిల్లాగానే కొనసాగించాలన్న సమాలోచనలు సాగాయి. ఒక రాయచోటి డివిజన్ కోసం జిల్లాను కొనసాగించడం సహేతుకం కాదని అధికారులు పేర్కొన్నారు.